Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను మా ఆయన కలిసి చెరువుకి వెళ్ళాము రొయ్యలు తేవడానికి. రొయ్యలతో పాటు కొన్ని చేపలు కూడా పడ్డాయి, అవంటే చూసేద్దాం. ముందు రొయ్యలు
బొమ్మడాయిలు, ములుగు,
రకరకాలు పడ్డాయి, ఒక్క రకం కాదు చాలా రకాలు.
ఎండకు చూడు అప్పుడు తెల్లగా అయిపోయింది.
అయ్యో, రొయ్యలతో పాటు మనకు బొమ్మడాలు కూడా ఎక్కువ పడ్డాయి.
బొమ్మడాయిలు,
ఇసుక ఒకటి, మలుగు చేప,
మలుగు, మలుగు చేప, మలుగు చేప,
బొమ్మడాయిలు, ఇసుక పుర్రి, మలుగు, రొయ్యలు, ఆ చాలా రకాలు పడ్డాయి. ఇట్లలో ముందు ఏదండి అది?
ముందు మలుగులు వండేద్దాం, ఎందుకంటే చేపలు కాబట్టి వాటి ముందు
అక్కడ చాలా ధైర్యం చేశాను కానీ
ముందు మలుగులు వండేద్దాం, అర్థమైందా?
అట్టే
మలుగులు వండేద్దాము, తర్వాత నీట్గా ఇప్పుడైతే కృప మలుగులను అయితే నీట్గా క్లీన్ చేస్తుందండి.
నో నో, మా ఆయన చేయాల్సిందే.
ఇది ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. మలుగు కూర కృప ఎలా చేస్తుందో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ మొలుగులు ఈ మొలుగులు రెండునైతే శుద్ధంగా నీట్గా క్లీన్ చేసి కృపకైతే ఇచ్చేస్తానండి. ఈ మొలుగు తోమితే పాదు, దీనికి ఇసుకేస్తాం అనమాట. ఇసుకేసి తోమితేనే ఇది మాటినేది.
చెమ్మేసుకో, ఈ నిమ్మకాయ నిమ్మరసం వేసుకుంటా.
ఏం అవసరంలే, నీట్గా వచ్చేస్తుంది. సన్న పొలుసు ఉంటుంది కృప దీనికి,
అది పోతే
అయిపోయినట్టే.
పులుసు ఉంటుంది దీనికి.
సన్న పొలుసు.
ఫస్ట్ టైం చూస్తున్నాను నీళ్ళు లేకుండా తాగటం చేపలని. తగ్గిద్ది ములుగు చేప.
తెల్లగా వచ్చేసింది. ముళ్ళులంతా ఏమయ్యో
బా ముళ్ళు ఉండవు దీనికి, లోపల ఉంటుంది ఒకటే ముళ్ళు, అది కూడా ఎన్ని ముళ్ళు. చర్మం తీసేస్తారు వీటికి. ఆ చర్మం తీస్తే దాని అసలు చర్మే మనోళ్ళు రుచి అంటారు. ఈ విధంగా తాములాక
భలే వచ్చేసాయా తెల్లగా.
ఫ్రెండ్స్, మొలుగునైతే చిన్న చిన్న ముక్కలకైతే కోసేస్తానండి. ఆ లోపల కడుపు లోపల ఉన్న జస్ట్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు ఒకసారి ఉప్పేసి తోమేద్దాం. కల్లుప్పు,
మలుగు చేపని మా ఆయన నీట్గా తోమి క్లీన్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు నా పద్ధతిలో పులుసు పెడతాను. కల్లుప్పు, టమాటా ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, పులుసులోకి
కూరలో కంటే
పులుసులో ఇంకా వేసేసేదాన్ని
అప్పుడెట్ట పెద్ద దెబ్బలా
పెద్ద దబ్బులు.
చాలా తేడా ఉంది.
చేపల కూర కనుకుంటున్నా ఈ దబ్బులే టేస్ట్గా ఉంటాయి. టమాటాని కూడా అంతే పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నా. కరివేపాకు, తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, పసుపు, కారం తగినంత, నూనె కొద్దిగా, రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా.
పసుపు, కారం, ఉప్పు టమాటా ముక్కలకి, ఎర్రగడ్డ ముక్కలకి, అలాగే చేప ముక్కలకి పట్టేలాగా కలుపుతున్నా. సూపర్గా ఉంటది కూర. చింతపండుని కడిగి నానబెట్టాను. ఈ మలుగు చేపలు కొంచెం నీచు వాసనగా ఉంటాయి కాబట్టి పసుపు ఎక్కువగా వేసుకుని చింతపండు చింతపండు గుజ్జు కూడా కొంచెం ఎక్కువగా పోసుకుంటే నీచు వాసన అనేది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటది. చింతపండుని మెత్తగా గుజ్జులాగా చేసాను. ఇప్పుడు చింతపండు గుజ్జుని చేప ముక్కలల్లా పోస్తున్నా. తిరుగుమాత వేయడానికి పాత్ర పొయ్యి మీద పెడుతున్నా. పాత్ర అయితే కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేస్తున్నా. మసాలా దినుసులు చిటపటలు ఆడేసాయి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు, తిరుగుమాత కాగింది. ముందుగా కలుపు చేసి పెట్టుకున్న ఈ కలుపుని తిరుగుమాతలో పోస్తున్నా.
తిరగమాత నూనెలో చేప పులుసు కలిసేలాగా కలుపుతున్నా. మూత పెడుతున్నా. ఆహా, ఆవిర్లు వస్తుందయ్యా స్మెల్. అవి చూడే టమోటాలా, టమోటాలు ఎర్రగడ్డలు ఎట్లా పైకి వస్తున్నాయా. ఆ పులుసు ఉడికేటప్పుడు ఆ టమోటాలు అలా చేరుతుంది. అప్పుడు అన్నంలో కలుపుకో తింటుంటే టమోటాలు కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. మామూలుగా అన్ని చేపలు ఇట్లా ఉడికేటప్పుడు చెదిరిపోతాయి, ఒక రకంగా చెదురుతాయి బాగా ఉడికి. ఈ చేపలు మాత్రం ఎంత ఉడికినా చెదిరి ఉడికే కొద్ది గట్టిపడతా ఉంటది. అందుకని దీన్ని ఇట్లాగనే వండాలి. అప్పుడే ఆ చేపలో ఉండే రుచి అనేది ఆ పులుసుకు పట్టుద్ది బాగా. బాగా ఉడుకుతుంది పులుసు. చేపల కూర పది నిమిషాలు బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించి పొడి చేసి పెట్టాను. ఈ పొడి పులుసులో చల్లుతున్నా. ఈ పొడి పులుసులో బాగా కలిసేలాగా తిప్పుతున్నా. మూత పెడుతున్నా. పొడి చల్లి కూర అయితే బాగా ఉడికిపోయింది. పొడి చల్లిన తర్వాత సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడకనిస్తా. అన్నంతా రెడీ అయిపోయాను. చేపల కూర టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. స్మెల్ మాత్రం ఉడికేటప్పుడు అంత మంచిగా వచ్చింది.
ఉంది కృప.
పులుసు కూడా భలే కుదిరింది. మలుగు చేప చిక్కదనం వస్తుంది కూర.
కాలుతుంది అయినా పర్వాలేదు. చాలాసేపు చల్లారినా సరే వేడి తగ్గ రేపు ఇంకా బాగుంటుంది.
రేపటికి బాగుంటుంది కృప.
కాలిపోతుంది, చించలేకపోతున్నా ముక్క. ఏమైనా ఈ చేప టేస్ట్ వేరే. చేప ముక్క అది ఉట్టిగా తింటే బాగుండదు, అన్నంలో కలుపుకొని తింటేనే
అబ్బా
లెక్కే వేరు.
ఎలా ఉంది కృప?
సూపర్. ఎలా ఉందో చేపలు, అంత బాగుంది కూర.
రేపు ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట ములుగు చేపతో ఈరోజు కృప వంట చేసి తనే తినేస్తుంది.
నేను తింటున్నా.
నా
ఈ చేప ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులకి వీటికి పెద్ద వయసు పెద్ద వయసులో పెద్దోళ్ళు మోకాళ్ళ నొప్పులు అంటుంటారు కదా, వాళ్ళకి చాలా మంచిది ఈ చేప. చాలా బాగుంది కూరగాయలు ఇలా చేసుకుంటే మాత్రం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.